శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దుర్గమ్మను వేడుకుంటూ ఈరోజు దుర్గమ్మ మనకు చక్కటి సందేశాన్ని అయితే పంపారండి. అమ్మ మనకి ఎటువంటి సందేశాన్ని పంపారో సాక్షాత్తు ఆ తల్లి మాటలను విని తెలుసుకుందామండి. బిడా, ఈరోజు ఒక ముఖ్యమైన మాట చెప్పాలమ్మా. చూసిన వెంటనే ఈ సందేశం వింటావు కదా, ఎందుకంటే ఇది కేవలం నీ కోసం మాత్రమే కానీ దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈరోజు తన బిడ్డల కోసం దుర్గమ్మ ఒక సందేశాన్ని చెప్పబోతూ ఉన్నారంట. తప్పకుండా వినాలని దుర్గమ్మ అంటూ ఉన్నారు. ఒక ముఖ్యమైన మాట చెప్తాను దుర్గమ్మ చెప్తూ ఉన్నారు. తమ బిడ్డలకి మీ జీవితం గురించి ఒక ముఖ్యమైన మాట చెప్పాలమ్మా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సందేశాన్ని వదులుకోవద్దని దుర్గమ్మ మాటల్లోనే అంతరార్థం ఉందండి. మరి దుర్గమ్మ ఏ బిడ్డలను ఉద్దేశించి ఈ సందేశాన్ని చెప్తూ ఉన్నారో, వారి జీవితం జరిగేటువంటి ఎటువంటి ముఖ్యమైన విషయాలను ఈరోజు దుర్గమ్మ తన బిడ్డలతో పంచుకోబోతూ ఉన్నారో స్వయంగా ఆ తల్లి మాటలను విని తెలుసుకుందాము. దుర్గమ్మ ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డ, నువ్వు నీ జీవితాన్ని ప్రశాంతంగా ఆనందంగా జీవించాలనుకుంటున్నావు కదా, నాకు తెలుసు. నువ్వు అలా ఆనందంగా జీవించాలంటే నీ చుట్టుపక్కల ఉన్న వారి మాటలు అస్సలు పట్టించుకోవద్దు. నీకు చాలాసార్లు చెప్పాను కదమ్మా, 10 మంది 10 రకాలుగా ఉంటారు, 10 మాటలు అంటూ ఉంటారు. ప్రతి మాటని నువ్వు పట్టించుకుంటే జీవితంలో ఒక్కరోజు కూడా ఏంటంటే ఒక్కరోజు కూడా నువ్వు సంతోషంగా ఉండలేవు. అందుకనే ఆ మాటలు పట్టించుకోవద్దు, వాటిని అక్కడే వదిలేసాయి. ఎందుకంటే అలాంటి మాటల వలన నీ జీవితమే మారిపోతుంది తల్లి. ఎప్పుడు కూడా దుఃఖంతో కూర్చొని ఉండాల్సి వస్తుంది. నీకు లేని బాధలను కూడా నువ్వు తీసుకొచ్చి నీ దగ్గర పెట్టుకోవాల్సి వస్తుంది. అలాంటి జీవితాన్ని ఎప్పుడు నువ్వు తెచ్చుకోవద్దు. నీకు సంతోషమైన జీవితాన్ని ఖచ్చితంగా ఈ దుర్గమ్మ ఇస్తుంది. అందుకు నువ్వు చేయవలసిందల్లా నా మీద ఉంచు నమ్మకం. నీ జీవితంలో లేని కష్టాలను కూడా నువ్వు ఉన్నట్లు ఊహించుకొని బాధపడే పరిస్థితికి ఈ మాటలు నిన్ను తీసుకువెళ్ళిపోతున్నాయి. అందుకే ఎవరి మాటలు వినవద్దు. నువ్వు ఎప్పుడు కూడా మంచినే కోరుకుంటూ ఉంటావమ్మా, మంచి పనులు చేస్తూ ఉంటావు. నేను ప్రతి ఒక్క పనిని నేను చూస్తూనే ఉంటాను బిడ్డ. అలాంటి నీకు నేను మంచి చేయకుండా ఉంటానా? ఈ తల్లి నిన్ను ఎల్లవెల్లా మర్చిపోదు అనుకుంటానో చెప్పు. జరిగిపోయిన దాని గురించి అస్సలు ఆలోచించకు. నీకు కావాల్సింది, నువ్వు కోరింది ఈ దుర్గమ్మ నీ చేతిలో పెడుతుంది. ఈ తల్లి ఎప్పుడు నీకు కాపలాగా ఉంటుంది. బిడ్డా, నువ్వు కోరిన ప్రతి కోరిక నెరవేరుస్తాను. చూడమ్మా, నువ్వు ఎదురు చూసే ఒక మంచి విషయం నీ జీవితంలో జరిపిస్తాను. అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండు చాలు. ఎలాంటి వ్యతిరేకమైన ఆలోచనలు చేయవద్దు. ఓపికగా ఉన్నవారికి విజయం తప్పకుండా సిద్ధిస్తుంది. ఎందుకంటే నువ్వు కోరిన కోరికలు నెరవేరడానికి కాస్త సమయం పడుతుంది కదా, ఆ సమయం వరకు ఓపికగా ఉంటే చాలు.
అడిగిన వెంటనే ఇది జరిగిపోదు కదా బిడ్డ. నీ దుర్గమ్మ మాటల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. ఈ సందేశాన్ని ఒంటరిగా విను. నీకోసమే ఈ దుర్గమ్మ ఈ మాటలు చెప్తూ ఉంది. చూడమ్మా, ఎప్పుడైతే నువ్వు అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉంటావో జీవితం అనేది అందంగా ఆనందంగా మారిపోతుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా శ్రద్ధతో ఉండు, అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉండాలి. మిగతాది నాకు వదిలే, నేను చూసుకుంటాను. నువ్వు కొంచెం ఓపికతో తెలివిగా ఆలోచిస్తే చాలు తల్లి, నీ మనసులో ఎలాంటి గందరగోళం ఉండదు. ఈ దుర్గమ్మ నాకు తోడుగా ఉన్నారని నువ్వు ధైర్యంగా ఉండు. అప్పుడు నిన్ను ఎవ్వరు కూడా ఏమీ చేయలేరమ్మా. ఎవరైనా తప్పుగా మాట్లాడితే ధైర్యంగా ఎదిరించు, అది మౌనంగా అయినా సరే బిడ్డ. లేకపోతే వారికి సమాధానం ఇచ్చైనా సరే తప్పకుండా వాళ్ళని ఎదిరించి తీరాలి. నీ చుట్టూ ఉన్నవారు ముఖానికి ఎన్నెన్నో కవచాలు వేసుకొని నీతో ప్రేమగా నటిస్తూ ఉంటారు. నువ్వు ఇలాంటి వారిని ఏదో నాటక రంగాల్లోనో సినిమాల్లోనో చూసి ఉంటావు. కానీ ఈ రోజుల్లో ఎలా ఉందో తెలుసా? ప్రతి ఒక్కరు కూడా నటిస్తున్నారు బిడ్డ. అది పక్కవారైనా సరే, లేదంటే మన బంధుమిత్రులైనా సరే నటించడం అలవాటైపోయింది. ఎవరైతే నిస్వార్థంగా ఉంటారో వాళ్ళని వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. ఈరోజు ఈ సమాజం అనేది దిగజారిపోయిందమ్మా. ఇది నీకెందుకు చెప్తున్నానో తెలుసా? నువ్వు ఎటువంటి సమాజంలో బ్రతుకుతున్నావో నీకు ఒకసారి గుర్తు చేద్దామని. ఆ విషయం కనుక నువ్వు తెలుసుకుంటే నీ జాగ్రత్తలో నువ్వు ఉంటావు కదా. అందుకే ఇవన్నీ నీకు చెప్తూ ఉన్నాను. అందరూ మంచివారుగా ఉండరు, అలా అని అందరూ చెడ్డవారు కాదు. ఎవరు ఎలాంటి వారు నీ విచక్షణ జ్ఞానం పైన ఆధారపడి ఉంటుంది. అంటే ఒకరి మాటల్ని బట్టే వారి వ్యక్తిత్వాన్ని బట్టో ఒక రోజులో వారిని అంచనా వేయలేము. వారి మాటల్ని వినకూడదు, వారి చేష్టలకు మోసపోవద్దు. ఎవరినైనా సరే కొద్ది రోజులు గమనించిన తర్వాత వారి నిజస్వరూపం అనేది నీకు అర్థమవుతుంది. వారు మంచివారా చెడ్డవారని నీకు తెలుస్తుంది. అర్థమవుతుందా? ఇవన్నీ కూడా నీ క్షేమం కోసమే ఈ తల్లి చెప్తూ ఉన్నారమ్మా. నువ్వు అందరు నీలానే ఉంటారని ఎన్నో సార్లు మోసపోయి ఉన్నావు. ఈ విషయం నీకు కూడా తెలుసు. మళ్ళీ ఆ పొరపాటు జరగకుండా జాగ్రత్త పడు. అందరూ నీలాగా మంచిగా ఉండరు తల్లి. నటించే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. అందుకే ఈ విషయం ఏవి కూడా ఎవరితోనూ పంచుకోవద్దు. అది నీ జీవితానికి సంబంధించిన ముఖ్యమైన విషయం అయితే అస్సలు పంచుకోవద్దు. ఈ తల్లి చెప్తుంది నీ కుటుంబ సభ్యులకు చెప్పు చాలు. అర్థమవుతుందా? నువ్వు అలాంటి నటించే వారికి కొంచెం దూరంగా ఉండమ్మా. సందర్భం లేకుండా మాట్లాడేవారు, చదువుకొని మూర్ఖులుగా ప్రవర్తించేవారు ఈ లోకంలో చాలామంది ఉంటారు. ఒకవేళ వారు నిన్నేమైనా అంటే నువ్వేదైనా తప్పు చేశావనుకొని నువ్వు దిగులు చెందకు. వాళ్ళ స్వభావమే అంత, వాళ్ళు చదువుకున్న మూర్ఖులు తల్లి. చూడమ్మా, ఎవరైనా సరే నీకంటే ఎక్కువ సంపాదించవచ్చు, లేదంటే నీకంటే ఎక్కువ చదువుకుని ఉండవచ్చు. అలాని వాళ్ళంతా కూడా నీకంటే గొప్ప వాళ్ళని మాత్రం అనుకోకు.
ఎప్పుడు కూడా మనసులో ఎలాంటి కీడు తలుచుకోకు. నా బిడ్డ కంటే గొప్పవారు ఎవరూ ఉండరు. మనిషి యొక్క మంచితనం, స్వభావం, వ్యక్తిత్వం నిర్ణయించే చదువు, ఆస్తులు కాదు. నీ మనసు, ఆ మనసు నా బిడ్డకు ఎంతో నిర్మలమైంది, ఎంతో మంచి మనసు. అలాంటి మనసున నా బిడ్డ ప్రపంచంలోనే అందరికంటే గొప్ప. నా బిడ్డ నాకు చాలా గొప్ప తల్లి. అందుకే ప్రతిరోజు నేను నీతో మాట్లాడుకుంటాను. నువ్వు చెప్పే ప్రతి ప్రార్థన నేను వింటాను. నువ్వు అడిగే ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను తల్లి. చూడు బిడ్డ, నువ్వు కూడా అనవసరంగా ఏది మాట్లాడవద్దు. అలా మాట్లాడి నీ జీవితంలో లేనిపోని కష్టాలు తెచ్చుకోవద్దు. ఈ మాటలు నీకు ఎందుకు చెప్తున్నానంటే నీ జీవితాన్ని నువ్వే సరిదిద్దుకోవాలి. ముందుగానే జాగ్రత్తలు చెప్తున్నాను. నా ప్రతి మాటను విని అర్థం చేసుకొని ఉపయోగించుకుంటే నీ జీవితం బంగారంలా మారిపోతుంది. నీకు ఒక విషయం చెప్పనా తల్లి, మనిషి మనసుకు ఎలాంటి హద్దులు ఉండవు. దానికి తృప్తి అనేది ఉండదు. నువ్వు అది కోరినదల్లా తెచ్చి ఇచ్చినా సరే ఇంకా ఏదో కొరతగా చూపిస్తుంది, ఇంకా ఏదో కావాలని నీకు చెప్తూ ఉంటుంది. ఆ మనసును ఎవరైతే అదుపులో పెట్టుకుంటారో వారు చాలా సంతోషంగా ఉంటారు. అంటే వారికి ఉన్న దాంట్లోనే వారు తృప్తి పడతారు. వారి మనసును వారి ఆధీనంలోనే ఉంచుకుంటారు తల్లి. అలాంటి వారు స్థితప్రజ్ఞులుగా మిగులుతారు. వారికి ఎలాంటి కష్టాలు ఉండవు, ఎప్పుడు సంతోషంగానే ఉంటారు. అర్థమవుతుందా తల్లి? చూడమ్మా, అందుకే అలాంటి మనసును ఎప్పుడు కూడా అదుపు చేసుకోవాలి. ఇప్పుడు నీకు నా మీద ఉన్న నమ్మకం వల్లనే నీకు ఈ మాటలు చెప్తూ ఉన్నాను బిడ్డ. నీ మంచి మనసు వల్లనే ఈ సందేశం వినగలుగుతున్నావు. తల్లి కష్టం వస్తే కృంగిపోవద్దు. నువ్వు ఎవరి దగ్గర కూడా నీ అహంకారాన్ని చూపించవద్దు. అందరితోనూ అనుకూలంగా ఉండు. నీకు గాయం చేసిన వారిని కూడా మన్నించి వారికి సహాయం చేయి. అప్పుడే నీ మంచి హృదయం అందరూ తెలుస్తుంది. ఎవరు ఏమనుకున్నా నీ మనసును మాత్రం ఎప్పుడు కూడా కష్టపెట్టుకోకు. నీ మనసు ఏందో, నీ బిహేవియర్ ఏందో నీకే తెలుస్తుంది. నీకు సకల సంపదలు నేను అనుగ్రహిస్తాను. నా ఆశీర్వాదంతో నువ్వు సంతోషంగా జీవిస్తావు. ధైర్యంగా ఉండమ్మా. ఈ తల్లిపైన నమ్మకంతో ఉండు, నీకంతా మంచి జరుగుతుందని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈరోజు దుర్గమ్మ తన బిడ్డలకు ఒక గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారు. ఎవరెవరి జీవితాల్లో ఏ విధంగా ఉంటే వారు సంతోషంగా ఉంటారనేది ఈరోజు దుర్గమ్మ చాలా చక్కగా వివరించారండి. మన కష్టాలకు లేదంటే మన సంతోషంగా లేకపోవడం గల కారణము మన ఆలోచనలు. మన ఆలోచనలు ఎలా వస్తాయంటే మన మనసుకు అనేది మన ఆధీనంలో లేకపోవడం వల్ల ఆలోచనలు వస్తాయి. ఎవరెవరు ఏదో అంటారు. ఇప్పుడు ఈరోజు దుర్గమ్మ చెప్పినట్టు మనకంటే వాళ్ళు ఎక్కువ చదువుకున్నారు, ఎక్కువ డబ్బు ఉన్నారు అనుకుంటే మనకంటే ఎక్కువ ధనవంతులు ఉంటారు. వాళ్ళు ఏదైనా అంటే నిజంగా నేనేనే చేశానేమో, వీళ్ళు చదువుకున్న వాళ్ళు నన్ను అన్నారేమో, నిజంగా చేశానేమో అని నువ్వు ఆలోచించడం వల్లే కష్టాలు ఎదురవుతాయి, దుఃఖం వస్తుంది. బిడ్డ, డబ్బు ఉంటేనో లేదంటే ఎక్కువ నీకంటే ఎక్కువ చదివితేనో వాళ్ళు నీకన్నా మంచివారు అవుతారు అనుకోవటం నీ భ్రమ మాత్రమే. మంచి మనసు కలిగిన వాళ్ళు మాత్రమే మంచివారు అవుతారు తల్లి. వాళ్ళకు మాత్రమే సమాధానం చెప్తే చాలు. అలాంటిది నువ్వు ఈ లేనిపోని ఆలోచనలు పెట్టుకొని నీ మనసును పాడు చేసుకోవద్దని దుర్గమ్మ అంటూ ఉన్నారండి.
నిజమే కదండి. ఎప్పుడైతే మనం పక్కవారి మాటలను విలువిస్తూ ఉంటామో మన జీవితంలో ఒక్కరోజు కూడా మనం సంతోషంగా ఉండలేం, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే 10 మంది 10 రకాలుగా ఉంటారు, 10 మాటలు అంటూ ఉంటారు. ఏ మాట మన చెవిన పడ్డా మనం దుఃఖిస్తూ అక్కడే కూర్చొని ఎంతో బాధపడుతూ ఉంటాం. ఎందుకంటే మీ మనసును అలా తయారు చేసుకుంటారు. మీరు ఎంతో సున్నితమైన మనసును కలిగి ఉంటారు. ఎవరు కూడా మన గురించి ఏది అనుకోకూడదు, మనల్ని అందరూ కూడా మంచి అనుకోవాలని మీరు ఏదైతే భావిస్తుంటారో అది అసాధ్యం. ఎవరు కూడా మనల్ని మంచి అని అనరండి. ఎవరైనా సరే మనలో ఉన్న తప్పులు మాత్రం వెతుకుతూ ఉంటారు, వాటిని మాత్రం వేరే చూపిస్తూ ఉంటారు. మనం సర్దిద్దుకున్నా సరే, మనం చేయకపోయినా సరే కొన్ని నిందలు మనపై వేసి వాళ్ళు రాక్షసనందాన్ని పొందుతూ ఉంటారు. అలాంటి సమాజంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. అందరూ అలా లేకపోవచ్చు, కానీ చాలా వరకు కూడా అలానే ఉన్నారండి అని దుర్గమ్మ ఉద్దేశం. అలాంటి వాళ్ళ మాటలు నువ్వు పట్టించుకునేది, ఈ మాటలు పట్టించుకుంటూ ఉంటే జీవితంలో ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా నువ్వు సంతోషంగా ఉండలేవని, ఆ మాటలు ఎప్పుడైతే నువ్వు వదిలేస్తావో ఆ రోజు నుంచి, ఆ క్షణం నుంచి నువ్వు సంతోషంగా ఉండగలవని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.